దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే వీడియోని చూడండి. తులా రాశి వారికి నవంబర్ ముప్పై సాయంత్రం ఆరు గంటల తర్వాత నుండి కూడా ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number six three zero nine zero double six nine double six.
తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారికి నవంబర్ ముప్పై సాయంత్రం ఆరు గంటల తర్వాత నుండి కూడా పలు మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఆ దేవుడి యొక్క అనుగ్రహం కారణంగా మీ యొక్క జీవితంలో చాలా మార్పులు జరగబోతూ ఉన్నాయి. అయితే తులారాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆ విషయాలు ఏంటి? అసలు వ్యాపారం, ఉద్యోగం, వైవాహిక జీవితం ఇలా మొత్తం మీ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి అనేదైతే ఇప్పుడు చూద్దాం. ముందుగా తులారాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరించబోతున్నాయి అనేది చూసినట్టయితే కనుక చాలా వరకు కూడా వ్యాపార రీత్యా కొత్త వ్యాపార ఒప్పందాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక లాభం కూడా బాగా చూడగలుగుతారని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చినా రాకపోయినా గతంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీ గతంలో డబ్బు కనిపించకపోయినా ఇప్పుడు వాటి ద్వారా లాభం అనేది ఈ సమయంలో తులారాశి వారైతే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. బ్యాంకులు, ఆర్థిక సంస్థల యొక్క సహాయం కూడా ఈ సమయంలో మీకు కావాలంటే ఖచ్చితంగా లభిస్తుంది. కోర్టు కేసులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోబోతున్నాయని చెప్పాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలనుకున్నా కూడా, లేకపోతే ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టుకోవాలని ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి తులారాశి వారు ఈ సమయంలో మొదలు పెట్టుకోవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. తులారాశి వారు వాస్తవానికి అన్ని విషయాల్లో బాగానే ఆలోచిస్తారు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా ఆర్థిక నష్టాలు చూడాల్సి ఉంటుంది. దేవుడు మనకి ఎంత మంచి అనుగ్రహాన్ని ఇచ్చినా, మనకి ఎంత మంచి చేసినా కూడా కొన్ని సందర్భాల్లో మనం చేసేటటువంటి పనుల కారణంగానే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల మీదే మీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి కనిపిస్తుంది. లాభస్థానంపై గురుదృష్టి ఉంటుంది. పై అధికారుల యొక్క సహాయ సహకారాలు అనేవి లభించబోతూ ఉన్నాయి. వృత్తిలో మార్పు అనేది చాలా స్పష్టంగా ఈ సమయంలో మీకు మీరుగానే అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో కొత్త కొత్త అవకాశాలు రావడం కానివ్వండి, ప్రమోషన్లు రావడం కానివ్వండి, ఎన్నడూ లేని విధంగా మీరు ఉద్యోగంలో చాలా వరకు కూడా సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని చూడగలుగుతారు. సహోద్యోగుల యొక్క ప్రేమానుబంధాలు పొందుతారు. ప్రేమానుబంధాలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఆర్థికంగా ఈ సమయంలో మీకు చాలా బాగుంటుంది. ఇన్ని రోజులు కూడా ఆదాయరీత్యా కూడా ఆదాయం తగ్గడం కానివ్వండి, అంటే ఈ రాశి వారికి ఆదాయం పూర్తిగా తగ్గిపోవడం కూడా కాదు, హెచ్చు తగ్గులు అనేవి రాశి వారికి అయితే ఉంటూ ఉండేవి. అయితే ఈ సమయంలో ఆ హెచ్చు తగ్గులు కూడా కనిపించడం లేదు. ఆదాయం బాగానే రాబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఆదాయం అనేది మంచిగానే ఉంటుంది. ఆర్థిక లాభం కనిపిస్తూ ఉంది. పెట్టుబడులపై మంచి రాబడి కూడా ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. లాభదాయకమైనటువంటి ఆలోచనలు కూడా ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇతరులకు ఆర్థిక సహాయం కూడా చేయబోతూ ఉన్నారు. అయితే ముందు వెనక ఆలోచించి ఆర్థిక సహాయం చేయడం మంచిది. అంటే నిజానికి చెప్పాలంటే తులారాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో డబ్బు గురించి కూడా ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. అయితే ఇచ్చినటువంటి వ్యక్తులు ఎలాంటి వారు అనేది, అంటే మనం ఇస్తున్నటువంటి వ్యక్తులు ఎలాంటి వారు అనేది తెలుసుకోకుండా ఇవ్వడం వల్ల తర్వాత మీరే చాలా వరకు కూడా నష్టపోతారు. అనవసరంగా ఇచ్చాము అనేటటువంటి బాధ మిమ్మల్ని చాలా వరకు కూడా తినేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఒకసారి ఆలోచించుకుని చూసుకుని జాగ్రత్తగా ఆర్థిక పరమైన విషయాల్లో మీరు చాలా వరకు కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ఇక కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కుటుంబపరమైన జీవితంలో మనశ్శాంతి కనిపిస్తూ ఉందండి. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ప్రేమానుబంధాలు పెరగడంతో పాటుగా వారితో సంతోషంగా కూడా ఉండగలుగుతారు. తోబుట్టులతో మంచి సంబంధం పెరుగుతుంది. అంటే మీ తోబుట్టులతో కలిసి ఏదైనా బిజినెస్ చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా మంచి పని కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా వారితో పాటు కలిసి ఏదైనా కూడా మీరు ప్రారంభించవచ్చు అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. వారితో కలిసి మీరు అన్ని కూడా షేర్ చేసుకుంటారు. ఈ సమయంలో వారి కారణంగా కూడా మీరు డబ్బు అయితే బాగా సంపాదించబోతున్నారు. కుటుంబంలో సమస్యలు అంటే ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలైనా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయనే చెప్పుకోవాలి. అంటే వాస్తవానికి ఆస్తి తగాదాలు ఏవైనా ఉన్నట్టయితే కనుక అవి కూడా దూరం అయిపోతాయి. కొద్దిగా మీ మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారు చాలా సైలెంట్గా ఉండేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాలు చాలా గంభీరంగా మాట్లాడుతూ ఉంటారు. అది ఎదుటి వారికి చాలా వరకు కూడా బాధను కలిగిస్తుంది. వీరితో మాట్లాడకూడదు అనేటటువంటి ఒపీనియన్ని కలిగించేస్తుంది.
కాబట్టి మీ మాట విషయంలో కొంచెం కుటుంబంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే స్నేహితుల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో మీరు సరదాగా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. కొన్ని కొన్ని మాటలు అనేవి వారిని హర్ట్ చేసే విధంగా మీరు అనడం కారణంగా కొంచెం ఏంటంటే ఈ సమయంలో చాలా వరకు కూడా నిరాశ చెందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే కనుక ఆరోగ్యపరంగా మీరు ఎంతో కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంతాన ప్రాప్తి కనిపిస్తుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఖచ్చితంగా ఎప్పటికైనా కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. వాస్తవానికి తులారాశి వారు అన్ని పట్టించుకుంటారు కానీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించరు. అలా ఆరోగ్యంపై దృష్టి పెట్టకపోవడం కారణంగానే మీరు చాలా వరకు కూడా మీ జీవితంలో చెడు అనేది అధికంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆరోగ్యం విషయంలో. కాబట్టి ఆరోగ్యం పరంగా జాగ్రత్త పడండి. ఇక చదువు రీత్యా ఎలా ఉండబోతుంది అంటే చదువు పరంగా అయితే తులారాశి వారిని నిర్లక్ష్యం చేయకుండా కనుక ముందుకు వెళ్తే అంతా బాగానే ఉంటుంది. అసంతృప్తి అనేది వీరి గతంలో ఎక్కువగా ఉండేది. అంటే చదువు రీత్యా కొన్ని కొన్ని కారణాల వల్ల వీరు ఎక్కువగా నిరాశ చెందుతూ ఉండేవారు. కానీ ఈ సమయంలో మీ ప్రయత్నం మీదే ప్రతిదీ ఆధారపడి ఉంది. మీరు ప్రయత్నం చేస్తే కనుక చాలా వరకు కూడా మంచి మంచి అవకాశాలు ఉంటాయి. చదువులో మంచిగా రాణించబోతూ ఉన్నారు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి తులారాశి వారికి ప్రేమ జీవితం పరంగా ఎలా ఉండబోతుంది, అసలు వివాహాది ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం ఈ సమయంలో ఉందా అని కనుక అడిగితే ప్రేమ పరంగా చూసుకున్నట్టయితే కొద్దిగా ప్రేమ వివాహాలు కొంచెం ముందుకు వెళ్తే మాత్రం మంచిదిగా చెప్పవచ్చు. ఇప్పుడు కంగారు పడి ప్రేమ వివాహాల విషయాల్లో డిసిషన్స్ తీసుకోవద్దు తులారాశి వారు. ఇక వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక మీరు ఎంతో కాలం నుంచి వివాహాది ప్రయత్నాలు చేస్తుంటే ఈ సమయంలో గట్టిగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మంచిగా వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునే వారు మాత్రం కొద్దిగా సమయం తీసుకోవడం అనేది చాలా మంచి విషయంగా చెప్పవచ్చు. ఇక అన్ని విధాలుగా కూడా ఇది మీకు కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. అయితే మీరు జాగ్రత్తలు తీసుకుంటూ అంటే కొన్ని కొన్ని విషయాలు మీరు జాగ్రత్తలు తీసుకుంటూ కనుక ముందుకు వెళితే చాలా వరకు కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల మీదే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచిగా మీ జీవితం ముందుకు వెళ్ళబోతుంది. చూసారు కదా, నవంబర్ ముప్పై సాయంత్రం ఆరు గంటల తర్వాత తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.